ఏపీలో కూటమి తెలంగాణలోనూ కొనసాగనుంది. ఈ మేరకు ప్రతిపాదనలు తెర మీదకు వచ్చాయి. ఏపీ పర్యటనకు వచ్చిన Amit Shah కు సీఎం చంద్రబాబు తన నివాసంలో విందు ఏర్పాటు చేశారు. డిప్యూటీ సీఎం పవన్తో సహా బండి సంజయ్, Purandeshwari, పలువురు మంత్రులు ఈ విందుకు హాజరయ్యారు. ఈ సమయంలో పలు రాజకీయ అంశాలు చర్చకు వచ్చాయి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ తిరిగి కోలుకోవడానికి కేంద్రం ఉదారంగా సాయం చేయడం పట్ల Amit Shah కు చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పురోగతిని ఆయనకు వివరించారు. రాష్ట్రంలోని రాయలసీమ, ఉత్తరాంధ్ర బాగా వెనుకబడిన ప్రాంతాలన్నీ వాటిని అభివృద్ధి పథంలోకి తేవడానికి పోలవరం, బనకచర్ల అంతర్గత నదులు అనుసంధానం ప్రాజెక్టు ఎంతో కీలకమని ఆయనకు చంద్రబాబు చెప్పుకొచ్చారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధిలో భాగంగా దీనికి సాయం చేయాలని కోరారు. విభజన చట్టంలో పెండింగ్లో ఉన్న అంశాలను ఆయనకు వివరించి త్వరగా సానుకూలంగా పరిష్కరించాలని కోరారు. Telangana లో రాజకీయ పరిస్థితి గురించి వారి మధ్య చర్చకు వచ్చింది. Telangana లోనూ BJP, TDP, Janasena కలిసి పనిచేయడంపై చర్చించారు. ముందుగా స్థానిక సంస్థల ఎన్నికలు అక్కడ జరగనుండటంతో ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్లాలనే అంశంపైన వీరి మధ్య చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. గ్రేటర్ ఎన్నికల్లో కూటమిగా కొనసాగితే గెలుపు ఖాయమనే అంచనా వ్యక్తమైనట్లు సమాచారం. దీంతో Telangana లో కూటమి కొనసాగింపుపైన ఢిల్లీ వేదికగా త్వరలో సమావేశమై నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇదే భేటీలో జమిలీ ఎన్నికల ప్రస్తావన వచ్చినట్లు సమాచారం. అదేవిధంగా జమిలికి ముందుగా మహిళా రిజర్వేషన్ కోసం పార్లమెంటు సీట్ల పెంపు, NDA సమన్వయం గురించి చర్చించినట్లు తెలుస్తుంది. ఏపీలో వైసీపీ నుంచి కూటమి పార్టీలోకి చేరికలు, రాజ్యసభ స్థానాల అంశంపైన ఈ భేటీలో ప్రస్తావనకు వచ్చిందని చెబుతున్నారు. అదేవిధంగా ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah ను చంద్రబాబు కోరారు. ఆయన తప్పనిసరిగా ఇవ్వాల్సిన వ్యక్తి అని Amit Shah వ్యాఖ్యానించారు. తాను దానిపై ఒక లేఖను కూడా ఇచ్చానని Purandeshwari ఆయనకు చెప్పారు.